ఈరోజు ప్రజారంజక పరిపాలన ఎలా ఉంటుంది? ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిలో భగవంతుడు చూసుకునే పరిస్థితి తీసుకొచ్చారు మీరు. ఎందుకంటే అంత రాక్షసుడు తర్వాత ఈ పరిపాలన చూస్తే భగవంతుడిలా కనిపిస్తున్నారు అందరూ ఆయనకి అందరూ. ఎందుకంటే అందరూ చూస్తున్నారు. తిరుపతి దేవస్థానం నుంచి అక్కడి నుంచి ప్రక్షాళన చేసుకుంటూ వచ్చారు. అయితే మీరు ప్రజల్నే కాదు భగవంతుడిని కూడా వదలలేదే మీరు ఎక్కడ. మీ రంగుల పిచ్చి కూడా ఎక్కడికి వెళ్ళింది అంటే శ్మశానాల మీద కూడా మీ రంగుల పిచ్చి వెళ్ళింది. గుళ్ళ మీద, బళ్ళ మీద, అన్నిట్ల మీద మీ రంగుల పిచ్చి. ఆ రంగుల పిచ్చికే 3000 కోట్లు మీరు తగలబెట్టారు. మీ ప్యాలెస్లో మీరు తిన్న చిన్న చిరుతిళ్ళు, ఎగ్ పఫ్లకే మీరు దాదాపు 3.5 కోట్ల రూపాయలు మీరు తినేసినటువంటి గనులు మీరు. మీరు మా గురించి మాట్లాడుతున్నారు ఈరోజు.